భారతదేశంలో జాతీయ స్థాయిలో గుర్తింపు పెరిగిన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి అనుబంధంగా ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జర్నలిస్ట్ సంఘం అయిన ఆంధ్రప్రదేశ్ వర్గం జర్నలిస్ట్ యూనియన్ కొత్త అధ్యక్షుడు స్టేట్ కౌన్సిల్ ఎన్నికలకి ఇరవై ఆరవ తేదీ నోటిఫికేషన్ వెలుబడింది ఇటీవల ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా భారతదేశ వ్యాప్తంగా ఒక పరిశీలన జరిపి ఆయా రాష్ట్రాల్లో కొన్ని సంఘాలని జర్నలిస్ట్ సంఘాలని గుర్తించడం జరిగింది అలాంటి గుర్తింపులో కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏపీడబ్ల్యూజేకే సంఘం మాత్రమే గుర్తింపు లభించింది అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ సంఘానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడుకి కొత్త కార్యవర్గం ఎన్నిక ప్రారంభమైంది అందులో బాగా అధ్యక్ష నోటిఫికేషన్ విడుదలైంది ఈ రాష్ట్రంలోని ఓటకు కలిగిన సంఘంలో ఓటకు కలిగిన తొమ్మిది వేల మందికి ప్రాతినిధ్యం ఇస్తున్న ఇరవై మూడు శాఖల అందరు మద్దతుతోటి ఈరోజు అధ్యక్ష పదవికి నేను ఐవి సుబ్బారావు అనే ప్రస్తుత అధ్యక్షనే మళ్ళీ నామినేషన్ ఇవ్వడం జరిగింది ఈ ఎన్నికల ప్రక్రియ అనంతరం రాష్ట్ర మహాసభ కూడా జరగబోతుంది ఈరోజు నా నామినేషన్ బలపరుస్తూ ప్రపోజల్స్ సంతకాలు ఎక్కి లేఖలు పంపిన అన్ని జిల్లాల్లోని ఏపీడబ్ల్యూజే ఐజీ నాయకత్వానికి ఏపీడబ్ల్యూజే సభ్యులకు జర్నలిస్టులకి ప్రత్యేకించి ఈరోజు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఇక్కడికి వచ్చిన మన యూనియన్ పెద్దలు నాయకులు సోమసుందర్ గారికి అలాగే సురేష్ గారికి మన ప్రధాన కార్యదర్శి చంద్రు జనార్దన్ గారికి రాష్ట్ర నాయకత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్న మాణిక్యరావు కానీ శ్రీనివాస్ కానీ చావ రవి ఎలక్ట్రానిక్ మీడియా రంగంలోనూ అలాగే ప్రెస్ క్లబ్లోనూ కీలక బాధ్యత వహిస్తున్న మన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కార్యదర్శి జయరాజు గారు నాగరాజు గారు అలాగే నాగరాజు గారు చావారవి అర్బన్ అధ్యక్షుడు కార్యదర్శి వెంకటేశ్వరు గారు అలాగే ఎస్కే బాబు గారు మిగిలిన ఈ సమీప జిల్లాలు ప్రకాశం రాపట్ల పల్నాడు గుంటూరు కృష్ణా ఎన్టీఆర్ జిల్లా ఏలూరు విజయవాడ అర్బన్ జిల్లాల నుంచి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేకి వచ్చిన నాయకులు అలాగే సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మన ఏలూరులో స్వీట్స్ సందడి ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి అందరి రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యత ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే ఇక విజయవాడకు వెళ్లనవసరం లేదు సారికి కావలసిన అరిసెలు కజ్జికాయలు గోరిమేటిలు సున్నుండలు బొబ్బట్లు పూతరేకులు చిలకలు చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించుడు షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మ ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత అలాగే కేక్ లు కూల్ కేకులు రెడ్ వెల్వెట్ చాక్లెట్ బ్లాక్ ఫారెస్ట్ వైట్ ఫారెస్ట్ కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును మా అడ్రస్ న్యూ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ చందన బ్రదర్స్ ప్రక్కన మెయిన్ బజార్ ఏలూరు వన్ మా ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ జీరో త్రీ ఫైవ్ ఫోర్